ఖాళీగానే ఉన్నావు కదమ్మా, నాకు అది చేసి పెట్టు, ఇది చేసి పెట్టు, ఇలా అమ్మతో పిల్లలు అనడం సహజమైపోయింది. నాన్నగారి మాటలను విని పిల్లలు కూడా ఇలా తయారయ్యారు. ఖాళీగా ఉంటున్నానని వీళ్ళంతా అనుకుంటున్నారు కదా, ఎందుకు ఒకరోజు ఖాళీగా ఉండకూడదు అన్న ఆలోచన వచ్చింది లక్ష్మికి. ఆలోచన రావడమే తరువాయి. పిల్లలు భర్త వెళ్ళాక ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చుంది లక్ష్మి. సాయంత్రం అయింది. పిల్లలు ఇంటికి వచ్చారు. వస్తూనే ఇంటి ముందు పిల్లలు వేసుకున్న పాలిష్ మూత తెరిచి ఉంది. చెప్పుల స్టాండు చిందరవందరగా ఉంది. అమ్మకు ఏమైంది, ఇవన్నీ ఎందుకు సర్దలేదు అనుకుంటూ, అమ్మ ఎక్కడున్నావు, ఆకలవుతుంటే ఏమైనా పెట్టు, జవాబు లేదు. తొందరగా పాలైనా ఇవ్వమ్మా అన్నారు. జవాబు లేదు. అమ్మ పలకడం లేదేంటని అమ్మను వెతకసాగారు. ఇంతలో భర్త వచ్చారు. రాగానే లక్ష్మి తల పగిలిపోతుంది, వేడిగా కాఫీ ఇవ్వు అన్నాడు. జవాబు లేదు. భార్య వంటింట్లో ఉందేమో అని వెళ్ళి చూశాడు. అక్కడా లేదు. ఎక్కడ ఉన్న పాత్రలన్నీ అక్కడే వాసన కొడుతూ ఉన్నాయి. బెడ్రూమ్లో ఉందేమో అని వెళ్ళాడు. అక్కడ తను తుడుచుకుని పడేసిన తడి టవలు అక్కడే ఉంది. బనియను లుంగి మంచం మీదే ఉన్నాయి. బెడ్ పైన ఉన్న దుప్పట్లు అలాగే ఉన్నాయి. లక్ష్మి కనపడకపోయేసరికి పిల్లలు భర్త తనని వెతుక్కుంటూ మేడపైకి వెళ్ళారు. అక్కడ నవల చదువుతూ బఠానీలు తింటూ ఉంది లక్ష్మి. ఏంటమ్మా ఇక్కడ ఇలా కూర్చొనున్నావు, రా ఆకలవుతుంది, ఏదైనా పెట్టు అన్నారు పిల్లలు. ఆఫీసులో పని ఒత్తిడితో తల పగిలిపోతుంది, కాఫీ పెడదువుగాని రా అని భర్త అన్నారు. లక్ష్మి ఇలా అంది, నేను ఒక్కరోజు ఖాళీగా కూర్చుంటే ఎలా ఉంటుందో చూద్దామని ఖాళీగా కూర్చున్నానండి అంది. అమ్మ ఖాళీగా కూర్చుంటే ఇల్లు ఇంత దరిద్రంగా ఉంటుందని అప్పుడే గమనించారు పిల్లలు భర్త. తమ తప్పు తెలుసుకుని ఇలా అన్నారు, లక్ష్మి తప్పయింది, సరే నీకు కూడా నేనే కాఫీ కలుపుకుని వస్తాను, ఇక్కడే ఉండు అన్నాడు భర్త. మేము నీకు స్నాక్స్ తెస్తాముండమ్మా అన్నారు పిల్లలు. ఖాళీగా ఉండడం అంటూ ఇల్లాలకి ఉండదని మీరు తెలుసుకుంటే చాలు అని చెప్పి లక్ష్మి పిల్లలకి భర్తకి స్నాక్స్ వండి పెట్టింది.